అటు నీ సందేహ అతల్ అతల్ మరణంబే శరణంబు పెక్కు దినములు మంచాన జీర్ణించి జీర్ణించి ఇదిరో ఇదిరో ప్రాణులకు రణం వ్యధల జంట దుస్సహం వేదిక. దేవి, మంద భాగ్యుండైన నేను ఇప్పుడు ఏమి చేయుదును? నిరవశేషముగా మునిరుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిన కదా దేవి, నాకు లేకపోయిన.
నాథ, మీరు పట్టున ధైర్యము వహించి మీరి పట్టున ధైర్యము వహించి నా మనవి ఒక్కింత ఆలకింపుడు స్వామి. కాలగతి ప్రాణేశ్వర, కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా మిగులు సిరి నాకు మీరును దేవి, మీకు నేనే. కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి.
నీవు నా పాలిన కల్పలతము దేవి.
బానిసగా
ఈ harischandra చక్రవర్తికి ఇంత దుర్వస్థితికి పెట్టితివి దేవి.
బానిసగా బానిసగా నన్ను ఏ కలవానికేని అమ్ముకొనుడు.
దేవి, అంతటి రాజచంద్రున ఆత్మజమై తనువంత సరత యశ్రాంత యశో విశాలి పాలుని ఎందుకు ఆస్వంతకుల ప్రసిద్ధి కొక వన్యగ కించిన ఎత్తురాలు ఒక్కనిది ఒక్కనిది బానిసగా తెగ నమ్ముకుందునా.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, నీచమ్మని సంకోచింపవలదు నాథ. సత్య ప్రతిష్టకై యునర్చిన నీచ కృత్యంబులు సహితము సగౌరవంబులేగును స్వామి. నీచమ్మని సంకోచింపవలదు ప్రాణేశ్వర, సంకోచింపవలదు స్వామి.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనకు నేనెంతకు చాలను దేవి, ఎంతకు చాలను. హృదయమా హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము. హృదయములో హృదయములో ఎక్కువ సిగ్గులు వదిలివే.
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు పంత కాంత యశ్రాంత యశో విశాలుగా త్రిశంకు నృపాలుని ఇల్లు జొచ్చి
ఆశ్రితకుల ప్రసిద్ధి కొక వన్యగ నా హృదయమున ఎక్కువ సిగ్గులు వదలివేసి నిన్ను నిన్ను అమ్ముకోదలచిన వాడవాడలా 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 నిన్ను కొను వారి వారి బూన వెతకి కొన పోవుదములయ్యో.
ఏమి చేశావు?
మనిషిని ఇసిగిత్తబాక ఈ శనంతా నాశనం చేసి ఇప్పుడు ఏడుస్తున్నావు ఏడుపు.
సరే, ఏమి చేశావు?
ఏం చేస్తావు? ఏ ఏం చేస్తావు?
మూడు సార్లు ఏమి చేశావు అంటున్నాను.
ప్రదక్షిణం.
ప్రదక్షిణం చేశావా?
నిజం అమ్మతోడు చేసి బయటకు వద్దాం కదా అని అనుకున్నా.
అబ్బా నాయనా. ఆ
ఇంతలో గుళ్ళో వచ్చి గుళ్ళేడు పూజారి తలుపులు తాళం వేసాడు ఈ అమ్మగడు మాడ.
ఆ మరి ఎట్లా వచ్చావు నాయనా? ఏమిటి నాయనా అది?
పెద్ద పెద్ద కంత ఉంది, ఆ కంతలోంచి వచ్చా.
ఆ పనులు చేయొచ్చా దేవస్థానంలో?
అబ్బో ఇప్పుడు అన్ని దేవాలయాల్లోనే జరిగిపోతున్నాయి. నువ్వు ఇప్పుడు గుడికి వెళ్ళా, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి గుళ్ళు నాశనం అయింది.
వెళ్ళానుగా,
దేవుడికి ఇంత టెంకాయ కొట్టే ఇంత టెంకాయ ఏంటది?
గంట కొట్టా గంట.
అబ్బాయి ఎంత త్యాగం గల పని చేసామండి. గంట ఎన్నిసార్లు ఏం కొట్టచ్చు, పెట్టుబడి ఏం తెచ్చింది? ఇంకా నేను కాజేయకుండా అక్కడే ఎట్టి పెట్టావు, తాకట్టు కూడా పెడతావు. మహాను మంచి కరువులో ఉన్నావు మనిషి.
ఒరే
మహానుభావుడు, ఆ మహానుభావుడు మనం ఎప్పుడు కలుసుకుంటాము?
కలుసుకోవడం అంటే మరి భయపడుతున్నావా?
నేనేం భయపడతలేదు.
ఎందుకంటే అవి చచ్చేదేమోలే, ఒకసారి కలిసి ఉండొచ్చు పైకి పోతే.
ఆ
గుడి ముందుకు వచ్చానా, పెద్ద విశేష గాలిగోపురం, దాని మీద
వచ్చావు ఉంది. ఛీ, ఏమిటి నాయన ఈ మాట?
వివరం లేదు, తవరం లేదు.
మరి ఇదేమిట్రా నాయనా?
నీకు అనుభవం తక్కువ, ఆయాసం ఎక్కువ.
మరి చెప్పు.
రెండు పావురాలు ఉన్నాయి.
రెండు పావురానికి వచ్చింది ఇక్కడ.
నిజం అమ్మతోడు, అందులో ఆడదేదో మగదేదో చూస్తే నిలబడ్డా.
ఆ సరే. ఆ మరి తేలిందా?
ఇంకా కాసేపు.